Hello Indian foodie lovers, ముందుగా మీ అందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు. ఉగాది పండగ అంటేనే మనకి గుర్తొచ్చేది ugadi pachadi. Ugadi pachadi మీ జీవితాల్లో అన్ని రుచులను ఆస్వాదిస్తూ ఆనందించాలని కోరుకుంటున్నాం. ఈ 6 రుచుల మిళితంగా తయారయ్యే ఆరోగ్యకరమైన ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పచ్చళ్లలోని పులుపు కోసం కొత్త చింతపండు నార తీసి గింజలు తీసినది ఓ ముద్ద చింతపండు 35 గ్రాములు తీసుకోండి. ఇందులో 250 ml నీళ్లు పోసి 15 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చేదు కోసం వేప పూత కాడలు లేకుండా తీసుకోండి. ఇది సుమారుగా 2 చిన్నది లేదా ఓ పెద్ద చెంచా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కారం కోసం చూడండి, కేవలం 15 నుంచి 20 మిరియాల గింజలు మెత్తగా దంచి పక్కన పెట్టుకోండి. ఈ మిరియాలు కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి, అలాగే ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉంచుతాయి. ఇప్పుడు మరో రుచి వగరు, దానికోసం మామిడి పిందెలు వాడాలి. మామిడి కాయలు కాదండి, మామిడి పిందెలు. ఇంత చిన్న పిందెల్లోనే వగరు ఉంటుంది. కాయలుగా తయారైతే ఖచ్చితంగా పులుపు ఉంటుంది. నేను ఇంత చిన్న పిందెలను వాడుతున్నాను. మామిడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ప్రసాదంగా తినే ఈ పచ్చడికి ఈ ముక్కలు సరిపోతాయి. ఇప్పుడు తీపి కోసం ఓ కప్పు బెల్లం సుమారుగా 100 to 120 grams దాకా తీసుకోండి. ఆరవ రుచి కోసం చిటికెడు రాళ్ల ఉప్పు కూడా తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నానిన చింతపండుని మెత్తగా పిండి పిప్పి తీసేస్తే పలుచని చింతపండు పులుసు మిగులుతుంది. చింతపండు పులుసు తీసి పక్కనుంచుకోండి. టోటల్గా కావాల్సిన పదార్థాలు రెడీ అయిపోయాయి కాబట్టి అన్నిటినీ కలుపుకుంటే 6 రుచులతో తయారయ్యేటటువంటి ugadi pachadi అవుతుంది. ఇప్పుడు ముందుగా తీపితో మొదలు చేయండి. అందుకని తురుముకున్న బెల్లం, గుజ్జు తీసిన చింతపండు రసం, దంచుకున్న మిరియాల పొడి, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, వేపపూత, ఆఖరగా రాళ్ల ఉప్పు వేసి బాగా కలపండి. బెల్లం కరిగితే చాలు, శాస్త్రీయమైన 6 రుచులతో ugadi pachadi తయారు. ఇందులో ఇంతకు మించి ఏమీ వేయరాదు, వేయరు కూడా. మీరు తప్పక ఈ ఉగాది పర్వదినాన భగవంతుడికి నివేదించి సంపూర్ణమైన అనుగ్రహం పొందాలని కోరుకుంటుంది మీ Indian foodie lovers team.